వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రజలందరూ విరివిగా వినియోగించుకోవాలని కడప ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ మాధవిరెడ్డి కోరారు. కడప నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడంతో పాటు వారికి పరిష్కారం చూపించేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని ఎమ్మెల్యే తెలిపారు. కడపలో ప్రధాన సమస్యలైన డ్రైనేజీ, తాగునీటి సమస్య పరిష్కారానికి కృషి చేశామని అన్నారు.
ఈరోజు ప్రభుత్వం ఏర్పడినాక మొదటి బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. ఈరోజు ఎంతో నమ్మకంతో ఒక మార్పు దిశగా కడప నియోజకవర్గంలోని ప్రజలందరూ ఈరోజు ఒక మహిళగా నన్ను ఆదరించడం కానీ, ఈరోజు కడపకు అభివృద్ధి కావాలని చెప్పేసి ఎంతో నమ్మకంతో ఓట్లేసి ఇక్కడ గెలిపించినందుకు వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు ఏ విధంగా కోరుకున్నారో ఆ విధంగానే పనిచేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు కడపకు సంబంధించిన అనేక సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అలాగనే కడపకే కాదు, రాష్ట్ర సంబంధంగా కూడా సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ఈరోజు ఎన్నికలకు ముందు చెప్పాను, ఎన్నికల తర్వాత చెప్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్క సెషన్స్లోనూ నేను మాట్లాడుతున్నాను. మన రాష్ట్రంలో ఈ మాదక ద్రవ్యాల వలన యువత ఎంత నష్టపోతూ ఉంది, అది ఏ ఏ రూపాల్లో వస్తూ ఉంది అనేది శాసనసభ సాక్షిగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాను. దాని మీద పోరాటంలో ఏ విధంగా ఎన్నికల ముందు వాగ్దానం చేస్తున్నామో ఆ విధంగానే పని చేస్తున్నాము. దీనిలో భాగంగా కలెక్టర్ గారిని కలవడం జరిగింది, లోకల్గా కడపలో ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఆ రోజు మహిళలు వచ్చేసి ఈ యొక్క పెయిన్ కిల్లర్స్ వల్ల మా పిల్లోళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ వల్ల మా కుటుంబాలు అతలాకుతలం అవుతున్నాయి, మమ్మల్ని పిల్లోళ్ళు వచ్చేసి ఈ యొక్క డ్రగ్స్ యొక్క ప్రభావం వల్ల వాళ్ళు ఇంట్లో పేరెంట్స్ని కొట్టడం కానీ, దొంగతనాలు చేయడం కానీ, క్రైమ్ చేయడం కానీ జరుగుతూ ఉంది అని చెప్తే దాన్ని ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా యాక్షను పెద్ద ఎత్తున జరగాలనే ఉద్దేశంతో దీన్ని డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అంతకుముందున్న ద్వారకా తిరుమలరావు గారి దృష్టికి తీసుకుపోవడం, ఇప్పుడున్న కొత్త డీజీపీ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. నార్కోటిక్స్ కోసం స్పెషల్గా ఒక వింగ్ తయారు చేసేసి ఈగల్ టీం పెట్టారు రవికుమార్ గారు. ఆయన దగ్గరికి కూడా పోయి ఈ విషయాన్ని పర్సనల్గా చర్చించడం జరిగింది. అలానే కాకుండా అసెంబ్లీ సెషన్స్లో కూడా ప్రతి ఒక్కరూ దీని గురించి తెలియచేయాలనే ఉద్దేశంతో దాదాపు ఇప్పటికీ ప్రతి ఒక్క అసెంబ్లీ సెషన్లో నాకు అవకాశం వచ్చినప్పుడల్లా ఈ యొక్క యువత ఏ విధంగా వాళ్ళ భవిష్యత్తును పాడు లేపుకుంటున్నారు, దీని మీద పెద్ద ఎత్తున యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి నా యొక్క గళాన్ని వినిపించడం జరిగింది. అందులో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందులో భాగంగానే అత్యంత కట్టుదిట్ట చర్యలు చేయడం మొదలుపెట్టారు. దానిలో భాగంగా ఈగల్ టీం అని చెప్పేసి ప్రత్యేక విభాగాన్ని తెరిచి ప్రారంభించి దాని ద్వారా ఈ మధ్య మీ అందరు మీడియా ప్రతినిధులు ప్రసారం చేశారు. రాష్ట్రం మొత్తము మెడికల్ షాప్స్ మీద దాడులు జరిగాయని, ఈ విధంగా పెయిన్ కిల్లర్స్ని అన్ఆథరైజ్డ్గా ఏ విధమైన ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ మెడికల్ షాప్స్ వాళ్ళు ఒక లాభం కోసం యువతను, రాష్ట్రాన్ని పాడులేపే కార్యక్రమంలో యొక్క దుర్మార్గులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనొచ్చు. గన్ను పెట్టి కాలుస్తే ఒకరోజు ఒక వ్యక్తి వెళ్ళిపోతాడు. కానీ ఈ యొక్క విధమైన కార్యక్రమాల వల్ల, వాళ్ళ వాళ్ళ స్వార్థాల వల్ల డబ్బు అవినీతితో సంపాదిద్దామనే ఉద్దేశంతో ఈ విధమైన ప్రాక్టీస్ను పిల్లలకు పరిచయం చేసి పెద్ద ఎత్తున రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తుకు, రాష్ట్ర ఉత్పాదనకు, అభివృద్ధికి తోడ్పడాల్సిన యువతను పెద్ద ఎత్తున వీళ్ళు ప్రమాదకర మార్గంలోకి తోస్తూ ఉండారు. దీని మీద ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టే దీన్ని ఇన్నిసార్లు అసెంబ్లీ దృష్టికి తీసుకుపోవడము, పెద్దల దృష్టికి తీసుకుపోవడము, అందులో భాగంగానే ఈ యొక్క రైట్స్ జరగడము, ఇక్కడి నుంచి ముందుకు కూడా డెఫినెట్గా పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. మన వంతు మన ప్రయత్నము, మనము మన కష్టం మనం పడాలా, రిజల్ట్ దానికంతా వస్తుంది. యువతకు మంచి భవిష్యత్ ఇస్తే రాష్ట్రం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుందని ఒక గట్టి నమ్మకంతో పనిచేస్తున్నాము. అందులో భాగంగానే ఈ రైళ్ళు జరిగాయి. దాంతోపాటి రాట్వా, ఎవరికైనా రాట్వా అంటే ఏదైనా తెలుసా? రాక్వా అంటే ఎవరికైనా తెలుసా? Refrigerators and AC association welfare వాళ్ళు ఇంతవరకు వాళ్ళని కార్మిక శాఖలో చేర్చల. పెద్ద ఎత్తున మెకానిక్స్, ఎలక్ట్రీషియన్స్ వీళ్ళందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళని చేర్చకపోవడం వల్ల ఏం జరుగుతూ ఉందంటున్నారు, వాళ్ళకి రావాల్సిన గవర్నమెంట్ నుంచి రావాల్సిన బెనిఫిట్స్ కానీ, ఆసరా పథకం నుంచి రావాల్సిన వాళ్ళకు స్కీమ్స్ కానీ వాళ్ళకి అందటం లేదు. దీని మీద ఇక్కడ కడప నుంచి వాళ్ళ ప్రతినిధులు వచ్చి నన్ను కలవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అసెంబ్లీలో హౌస్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళని కార్మిక శాఖలో వాళ్ళకు చేర్చాలని చెప్పడం జరిగింది. అందుకు మంత్రి గారు తక్షణమే స్పందించి నేను మాట్లాడిన రెండవ రోజు, మూడవ రోజుకి ఇక్కడికి అధికారులను పంపించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక చక్కగా ఒక తయారు చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకొని ఒక నివేదిక తయారు చేసుకొని కార్మిక శాఖకు మళ్ళా సబ్మిట్ చేయడం జరిగింది. డెఫినెట్గా ప్రతి ఒక్క విభాగము, ప్రతి ఒక్క సెక్షన్ యొక్క ప్రజల యొక్క మనోభావాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడము, తద్వారా మంత్రుల దృష్టికి తీసుకుపోవడం, వాళ్ళకి కావాల్సిన సొల్యూషన్స్ని అమికబుల్గా వాళ్ళకి తీసుకురావడం కోసమే ప్రజలు ఇక్కడ గెలిపించడం జరిగింది. అందులో భాగంగానే రాక్వా యొక్క వాళ్ళ యొక్క అర్జీని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఒక సొల్యూషన్ దిశగా ముందుకు పోతున్నాము. దాంతోపాటు ఆర్టీసీ ఎంప్లాయీస్ యొక్క పెన్షన్ చాలా రోజుల నుంచి ఇది ఇబ్బంది పడుతున్నారు. ఆర్టీసీ ఎంప్లాయీస్ 2014 కంటే ముందు రిటైర్మెంట్ అయిన వాళ్ళకందరికీ 750, 2000 అంతకంటే తక్కువ పింఛన్లు వస్తున్నాయి. దీనివల్ల ఏం జరుగుతూ ఉందంటే వాళ్ళు 65 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలకి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు ఏ విధమైన ప్రభుత్వ పథకాలకు వాళ్ళకి లేదు స్కోప్. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి, దాని ద్వారా పనిచేశారు కాబట్టి వాళ్ళకి రావు. కానీ వాళ్ళు చాలా ఇబ్బందులు గల పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఒక స్టేజ్లో ఏమన్నారంటే, ఈ వృద్ధాప్య పెన్షన్లో మమ్మల్ని కూడా తీసుకునే విధంగా మాట్లాడండి అని. చాలా బాధాకరమైన విషయం. ముసిలోళ్ళు, రిటైర్డ్ ఉద్యోగస్తులు, ఆర్టీసీలో ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దాదాపు ఒక 6,000 మంది మాత్రమే ఉన్నారు దీంట్లో. వాళ్ళకి ఈ ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళకి 2,000 నుంచి దానికంటే తక్కువ పెన్షన్లు వస్తాయి. వాళ్ళకు జీవన భృతి వాళ్ళు కూడా ఎక్కువేం అడగట్లేదు, 5 నుంచి 6 వేలు అడుగుతున్నారు. అట్లీస్ట్ అది లేకపోతే మమ్మల్ని వృద్ధాప్య పింఛన్లో కన్నా తీసుకోండి అని అడుగుతున్నారు. డెఫినెట్గా ప్రభుత్వం దీని మీద సానుకూలంగా స్పందిస్తుందని నేను ఆశిస్తున్నాను. డెఫినెట్గా ఈ యొక్క అంశాన్ని కూడా మొన్న హౌస్లో ప్రస్తావించడం జరిగింది. అలాగనే 1998 డిఎస్సి అభ్యర్థులు వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి పోరాడుతూ ఉన్నారు. 1998లో డిఎస్సి ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన వాళ్ళు 2-3 సార్లు ఈ యొక్క మెరిట్ లిస్ట్ మారిపోవడం వల్ల వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళని తీసుకోలేదు. వాళ్ళు 2-3 సార్లు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ పోరాడి వాళ్ళకు ఫేవర్గా జడ్జిమెంట్ వచ్చినాక మొన్న 2023లో వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చినారు. ఈ లోపల 25 సంవత్సరాల కాలాన్ని వాళ్ళు నష్టపోవడం జరిగింది. దానివల్ల ఎంత డ్యామేజ్ జరిగింది అంతమంది అభ్యర్థులకి. ఆలో చాలా మంది వాళ్ళ నియామక పత్రాలతో పాటు వాళ్లకు రిటైర్మెంట్ పత్రాలు కూడా తీసుకునే పరిస్థితిలోకి ఏర్పడింది. ఇంకా కొంతమంది 2 సంవత్సరాల్లో రిటైర్డ్ అయిపోతూ ఉండారు. ప్లస్ వీళ్ళకి ఏమైందంటే మినిమం టైం స్కేల్ వలన వాళ్ళకి 11 నెలల మాత్రమే జీతం ఇవ్వడం వల్ల వాళ్ళు అట్లా కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ అసెంబ్లీ సమావేశంలో తీసుకుపోవడం జరిగింది. వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే 12 నెలలు మిగతా వాళ్ళకి ఎలా వస్తుందో అలా మాకు జీతం రావాలా, దాంతోపాటు మా యొక్క రిటైర్మెంట్ ఇంకొక 2 సంవత్సరాలు పెంచి 62 సంవత్సరాలు తీసుకుపోవాలి. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ఆశా వర్కర్లకి యొక్క రిటైర్మెంట్ 62 సంవత్సరాలు చేశారు. మమ్మల్ని కూడా ప్లీజ్ కన్సిడర్ చేయండి అని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా కోరుకున్నారో ఆ విధంగానే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. డెఫినెట్గా ప్రభుత్వంలోని పెద్దలు సానుకూలంగా స్పందిస్తారని తెలియజేస్తున్నాను. దాంతోపాటు హోమియోపతి కాలేజెస్ గురించి, మనకు హోమియోపతి కాలేజు చాలా ఇబ్బందుల్లో ఉంది. దాదాపు 100-120 మంది దాంట్లో పనిచేసే వాళ్ళు ఉంటే ఈరోజు 40 మంది మాత్రమే పనిచేస్తున్నారు. చాలా తక్కువ మంది గ్యాప్, చాలా మంది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈవెన్ నాకు హోమియోపతి కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు వాచ్మెన్ కూడా లేడు మాకు హోమియోపతి కాలేజీకి అని చెప్పి ఎంత నెగ్లెక్ట్ జరిగిందంటే గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ పాలనలో ఏ దాన్ని వదలలేదు వాళ్ళు. మనము ఇక్కడి నుంచి 2 మెట్లు పైకెక్కాల, తర్వాత 4 మెట్లు పైకెట్లా అభివృద్ధి అలా వెళ్ళాలా. వీళ్ళేం చేసినారు, 4 మెట్లు ఉన్నదాన్ని ఒక్కొక్క మెట్టు దించుకుంటూ వచ్చేసేసేసి ప్రతి ఒక్కదాన్ని ఈరోజు మళ్ళీ దాన్ని హెల్త్ మినిస్టరు సత్యకుమారి వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. డెఫినెట్గా దగ్గరలో రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి. ఈ యొక్క చిన్న చిన్న మౌలిక వసతుల కల్పనలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసి డెఫినెట్గా హోమియోపతి కాలేజీని ముందుకు తీసుకెళ్తాము, దాన్ని పర్ఫెక్ట్ మోడల్లో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆయన మనం అడిగిన ప్రశ్నకు సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నిధులు కూడా కేటాయించినారు రిమ్స్ హాస్పిటల్లో. దాని మీద కూడా పరిశీలించేసి త్వరితగతిన ముందుకు వస్తారని చెప్పారు. ఇప్పుడు ఒక 4 కోట్ల 5 కోట్ల నిధులు కూడా ఇప్పుడు శాంక్షన్ చేసేసాము, ముందుకెళ్తామని చెప్పి మినిస్టర్ గారు చెప్పారు. దాంతోపాటు మహిళల భద్రత గురించి కూడా మాట్లాడడం జరిగింది. మేము దాంట్లో చెప్పాము, మహిళల భద్రత మహిళలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఎవరికేం భయపడాల్సిన అవసరం లేదు. 2024లో ఉన్నాము. మహిళలు అనేవాళ్ళు మల్టీ టాస్కర్సు, మొగలతో పాటు ఈక్వల్గా ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. ఈరోజు మీరు గమనిస్తే సునీత విలియం గారు స్పేస్కి వెళ్ళేసి చక్కగా వచ్చారు. ఎవరన్నా మొగోళ్ళు వెళ్ళారా? అన్ని రోజులు ఉన్నారా? ఏమాత్రం భయపడకుండా? అదే చెప్పాము, మహిళలు ఏం భయపడాల్సిన అవసరం లేదు, we are there. మీకు ఏదన్నా కష్టం వస్తే పలకడానికి, మీకు వెనక ఉండి పని చేయడానికి, మీకు తోడుగా ఉండడానికి మాలాంటి మహిళలము ఎమ్మెల్యేలము చాలా మంది ఉన్నాము. ఏ సమస్య వచ్చినా రావచ్చు. దాంతోపాటు మీరు కూడా ధైర్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క సిస్టంలోని డిఫెక్ట్స్ మీద పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మహిళల భద్రత గురించి కూడా మాట్లాడడం జరిగింది. అలాగనే ముఖ్యంగా టిడ్కో ఇల్లు దాదాపు కంప్లీషన్ స్టేజ్లో ఉండి 2019 జనవరి ఫిబ్రవరి మాసాల్లోనే కంప్లీట్ అయిపోయేసి లాటరీ వేసేసి లబ్ధిదారులకు వాళ్ళ ఇళ్ళ యొక్క నెంబర్లు కూడా కేటాయించడం జరిగింది. ఆ రోజు ఈరోజు మున్సిపల్ మినిస్టరు నారాయణ గారే వచ్చి ఈ యొక్క లాటరీని తీయడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడి వరకు ఒక్క టిడ్కో ఇల్లు పంచలేదు. ఏంటి సమస్యలు పెండింగ్ ఉన్నాయి అని అంటే జస్ట్ డ్రైనేజు, వాటర్ కనెక్షన్ ఇస్తే చాలు, మనము తాళాలు ఇచ్చేయచ్చు. మొత్తం టైల్స్ అయిపోయినాయి, లోపల అన్నీ అయిపోయినాయి, డోర్లు కూడా ఫిట్ చేసి అన్నిటికీ లాక్స్ ఉన్నాయి. సో దీని మీద మనము వెంటనే ఫినిష్ చేసేసి వీటిని పూర్తి చేసేసి లబ్ధిదారులకు అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 2 బెడ్రూమ్లు తీసుకున్న వాళ్ళు లోన్లు తీసుకున్నారు, ఆ లోన్ ప్రకారం బ్యాంకులకి ఆ ఇన్స్టాల్మెంట్స్ కడుతున్నారు, రెండో వైపు రెంట్లు కూడా కడుతున్నారు, రెండు పక్కల వాళ్ళకి ఆర్థికంగా భారం అవుతుంది. కాబట్టి వీటిని త్వరితగతిన ఫోకస్ చేసేసి వెంటనే ఫినిష్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కడపలోని సమస్యను మంత్రి గారి దృష్టికి తీసుకుపోయింది. వారు కూడా ముందుకు వస్తున్నారు. ఈ యొక్క లిటిల్ జాప్యానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం యొక్క తప్పిదాలు, వాళ్ళు చేసిన ఆర్థిక ఆర్థికంగా వాళ్ళు క్రమశిక్షణగా లేకపోవడం వల్ల, ప్రతి ఒక్క విభాగంలోనూ లోటు పెట్టేయడం వల్ల, డబ్బులు లేకపోవడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. కానీ ఎట్లోట్ల దాన్ని ఓవర్కమ్ అయిపోయి మనము ప్రజలకి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇండ్లను ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద మంత్రి గారు సానుకూలంగా స్పందించినారు. ఇంకా దాని మీద పని చేయడం జరుగుతుంది. తొందరలో లక్ష్మీనగర్లో ఉన్న ఇల్లులు ఫినిష్ చేసేసి లబ్ధిదారులకు అందించే విధంగా పని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చివరగా చాలా ఎలాబొరేటెడ్గా P4 policy గురించి సభలో చర్చించడం జరిగింది. అలాగనే వాట్సాప్ గవర్నెన్స్ గురించి జరిగింది. ప్రజల దగ్గరికే ప్రభుత్వము, ఎవరు ఎక్కడున్నా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కొట్టేసి వాళ్ళకున్న సమస్యలు చెప్తే ప్రభుత్వంలోని ఏ విభాగానికి కావాలో ఆ విభాగానికి చేరి ఆ యొక్క సమస్య పరిష్కార దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. సో వాట్సాప్ గవర్నెన్స్ని సంపూర్ణంగా ప్రతి ఒక్కరు వాడుకోవాలని కోరుకుంటున్నాను. అలాగనే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి విస్తృతంగా చర్చించడం జరిగింది. చాలా పెద్దగా గొప్పగా వినూత్న ప్రక్రియలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వస్తూ ఉంది. దాని మీద మమ్మల్ని అందరినీ, ఎమ్మెల్యేలందరినీ లోకేష్ గారు కూర్చోబెట్టుకోవడం జరిగింది. వారి నివాసాన్ని పిలిపించి దాని మీద డీటెయిలింగ్గా 3.5-4 అవర్స్ వాటి మీద ప్రజెంటేషన్ జరిగింది. దాని మీద మాకున్న డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వచ్చే సమస్యలను కూడా ఎలా సాల్వ్ చేయాలా, అలాగనే ప్రజల్ని దీని మీద ఎలా వాళ్ళని ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా వస్తుందంటే రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఎక్కడికన్నా వీళ్ళు వెళ్ళి ఫేస్ చేయాలంటే స్టూడెంట్స్ రెడీ చేయాలా. ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్స్ వాటికంటే తెలుగు ప్రభుత్వ పాఠశాలలు ఉత్తీర్ణత శాతమే కాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ఫుల్గా వీళ్ళ పార్టిసిపేషన్ ఉండాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. చాలా క్లియర్గా క్వాలిటీ క్వాంటిటీ దిశగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వెళ్తా ఉంది. దాంతోపాటు మేము పర్సనల్గా మంత్రి గారిని, లోకేష్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, ట్యాబులు తీసేసేయండి. దానివల్ల పిల్లోళ్ళు, నాకు కూడా ఇద్దరు పిల్లోళ్ళు ఉండారు, ఎక్కడెక్కడ నేను ఇబ్బంది పడేదాన్ని ఎడ్యుకేషన్లో వాళ్ళకి చదువులు చెప్తున్నప్పుడు అనేది నాకు బాగా తెలుసు. నేను అదే చెప్పాను, ట్యాబులు కానీ ఫోన్లు కానీ చేతుల్లో ఇస్తే పిల్లోళ్లకు తప్పకుండా వాళ్లకు ఒక డిస్ట్రాక్షన్ అనేది ఉంటుంది. దాన్ని తీసేయమంటే దానికి లోకేష్ గారు కూడా ఏకీభవించడం జరిగింది. ట్యాబులు తీసేసి ప్రతి ఒక్క కాలేజ్ స్కూళ్ళల్లో కంప్యూటర్ ల్యాబులు పెంచుతాము అన్నారు. చాలా అది ఎంత ఉపయోగపడిందంటే కంప్యూటర్ ల్యాబులు పెంచి అక్కడికక్కడే శిక్షణ ఇచ్చేసేసి ఒక ఎగ్జిక్యూషన్లో పిల్లలు ఈ యొక్క ఈ వాడాల వీటిని. ఇప్పుడు మా ఇంట్లో కూడా మా పిల్లలకి ఇచ్చేటప్పుడు చిన్నప్పుడు వాళ్ళ పక్కన నేను కూర్చుంటా ఉండేదాన్ని కంప్యూటర్ కానీ ఎప్పుడన్నా ఇస్తే. సో దాన్ని మళ్ళా ఎట్లా తీసుకురావాలో అట్లా తీసుకొని వస్తున్నారు. ఇది చాలా మంచి వ్యవహారము. దాంతోపాటు నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసిందంటే అకాడమిక్ ఇయర్ కంటే ముందు బాగా స్కెడ్యూల్ చేసుకొని పుస్తకాలు అనేది పిల్లలకి ఇచ్చేయాలి. పుస్తకాలను లేట్ చేయకండి. ఒక అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వడం కంటే 10-15 రోజుల ముందు పుస్తకాలు ఇచ్చేయాలని చెప్పేసి మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దానికి కూడా ఆయన సానుకూలంగా స్పందించడం జరిగింది. అలాగనే స్కూల్ యూనిఫామ్స్ కూడా మారుస్తున్నారు.
ఎట్లా కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా వీళ్ళకి స్కూల్ యూనిఫామ్స్ ఇవ్వబోతున్నారు. అలాగనే మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ఇంకా బెటర్ చేసుకుంటా పోతారు. డెఫినెట్గా ఎడ్యుకేషన్ సెక్టార్లో వినూత్నమైన మార్పులు రాబో 4 సంవత్సరాల్లో జరగబోతున్నాయి. దానికి మేము అందరం సపోర్ట్ చేస్తూ ఉన్నాము. అట్లాగనే పిఎం సూర్యఘర్ మీద ఎలాబొరేటెడ్ డిస్కషన్ జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్కరు ఈరోజు నేను దీంట్లో మీ ప్రెస్ మీట్లో చెప్తున్నానంటే రాబో కాలంలో ఈ యొక్క కరెంటు సంబంధంగా మనకున్న ఎక్స్పెండిచర్ని తగ్గించుకోవాలంటే పిఎం సూర్యఘర్ ద్వారా ప్రజల దగ్గరలోకి ఈ యొక్క విద్యుత్ని తీసుకుపోతున్నారు, సోలార్ ఎనర్జీని తీసుకొని వస్తున్నారు. దాని మీద సబ్సిడీస్లు ఉన్నాయి. ప్రతి ఒక్క నియోజకవర్గంలో టార్గెట్ పెట్టారు 10,000 ఇండ్లకి రూప్ టాప్ ఇవి వేయాలని చెప్పి, ప్యానల్స్ వేయాలని చెప్పేసి. డెఫినెట్గా మేము దాని మీద ఇక రాబో కాలంలో పని చేయబోతున్నాము. ఈరోజు మనం ఇన్వెస్ట్ చేసుకొని పెట్టుకుంటే ఇక రేపు 25 సంవత్సరాలు 30 సంవత్సరాల వరకు మనకు కరెంటుకు డబ్బులు పే చేయాల్సిన అవసరం ఉండదు. ఉచితంగా మనం కరెంటుని హ్యాపీగా వాడుకునే పరిస్థితి ఉంది. ఇంకా ఎక్స్ట్రా కరెంటును ప్రొడ్యూస్ చేస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ రివర్స్లో కొనుక్కుంటుంది, మనకు డబ్బులు కూడా తెస్తుంది అని చెప్పి చాలా ఎలాబొరేటెడ్గా డీటెయిల్గా ముఖ్యమంత్రి గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మేము కూడా చెప్పాము, ఫస్ట్ మా ఇండ్ల మీదనే వేయించుకుంటాం మేము సోలార్ ప్యానల్స్, మేము ఆదర్శంగా ముందుకెళ్తాము, మా ఇండ్ల మీద వేయించుకొని చెప్పేసి మేము కూడా ఆయనకి చెప్పడం జరిగింది. డెఫినెట్గా మీరు మీడియా కూడా సూర్యఘర్ ద్వారా ఎలా ప్రజలు దీని మీద ప్రయోజనాత్మకంగా ఉంటుంది, లాభం ఎలా పడతారని పెద్ద ఎత్తున తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మీలో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా సబ్సిడీ అనేది ఇప్పుడు ఉంది. ముందు ఫస్ట్ కమ్స్ ఫస్ట్ బేసిస్ మీద రేపు ఈ సబ్సిడీ తగ్గించే అవసరం, ఎక్కువ మంది వెళ్ళిపోయాక తగ్గించే అవకాశం ఉంది కాబట్టి తొందరపడండి. భారతదేశంలో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ దీని యొక్క అడ్వాంటేజ్ తీసుకోవాలా, దాంట్లో ప్రథమ స్థానంలో ఉండాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు ఒక పిలుపునివ్వడం జరిగింది. ఎవరున్నా మన నియోజకవర్గంలో ముందుకొస్తే దానికి సంబంధించిన కార్యక్రమాలు ముందుకు పోవడం జరుగుతుంది. వాళ్ళకి ఇక్కడ రాజకీయంగా ఇక్కడ ప్రతినిధులం కాబట్టి వాళ్ళకి ఆ విధంగా హెల్ప్ చేయడానికి కూడా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. అలాగనే చివరిగా కడప నగరానికి ఏ విధంగా గెలిపిస్తే మేము సమస్యల మీద పోరాడతాము, నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య మీద పోరాడతామని చెప్పాము. ఆ విధంగానే గెలిచిన రోజు నుంచి ఏ విధమైన అవకాశం తీసుకోకుండా ముందుకెళ్ళి పనిచేస్తున్నాం. అందులో భాగంగా ప్రతి ఒక్క వారానికి 2 రోజులు మన కడప స్వచ్ఛ కడప అని చెప్పేసి ప్రోగ్రాం, మా సొంత ప్రోగ్రాం కడప నియోజకవర్గానికి సంబంధించిన ప్రోగ్రాంతో ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ప్రతి ఒక్క డివిజన్లో వారానికి 2 డివిజన్లు మేమే సొంతంగా 6 గంటల నుంచి 10 గంటల వరకు తిరిగి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకొని అప్పటికప్పుడు అధికారులతో ఆ సమస్యల ఆ సమస్యల పరిష్కార దిశగా వాళ్ళని ముందుకు ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ 3-4 రోజుల్లో ఆ సమస్యలు పరిష్కరించారా లేదని రివర్స్ మనము ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని సమస్య పరిష్కరించలేని ప్రాబ్లమ్స్ ఎందుకు పరిష్కరించలేకపోయినామని చెప్పేసి మళ్ళీ రివ్యూ చేసి వాటిని ఎలా పరిష్కరించాలనేది ముందుకెళ్తున్నాము. అలానే కాకుండా మనం ఎలక్షన్స్లో చెప్పినాము Shameria bridge, law college bridge మేము వేస్తాము అని చెప్పాను, అది మా వాగ్దానము, దానికి ఈ రోజు కూడా కట్టుబడే ఉన్నాము. దాంట్లో ఈ డిలే జరగడానికి కారణం ఏంది అని అంటే గత ప్రభుత్వంలోని పాలకులు టెంకాయలు కొట్టారే కానీ దాన్ని ఏంటి దాంట్లో వర్క్ ప్రోగ్రెస్ ఎంత ఉందనేది ఏమీ గమనించాల. మేము కూడా టెండర్లు అయిపోయినాయి కదా, అగ్రిమెంట్లు అయిపోయినాయి కదా, వెంటనే మనం పనులు మొదలు పెట్టేస్తాం కదా అన్న ఉద్దేశంతో మేము కూడా చాలా ఉత్సాహంగా పోయాం. పోయి చూస్తే సున్నా వర్క్. గవర్నమెంట్ పాలసీ ప్రకారం 25%కే తక్కువ ఎగ్జిక్యూట్ అయిన వర్కులన్నీ క్యాన్సిల్ చేయమన్నారు. అందులో ఇది కూడా ఉంది. ఈరోజు మనము ఈ యొక్క Shameria bridge, law college bridge పూర్తి చేస్తామన్నాం, దానికి కట్టుబడి ఉన్నామని మళ్ళొకసారి చెప్తున్నాం. అందులో భాగంగానే గెలిచిన నాటి నుంచి ఈ యొక్క తెలిసిపోయి ఇది యొక్క విషయము తెలిసినాక మళ్ళా కొత్త ప్రపోజల్స్ పెట్టి కొత్తగా మళ్ళా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఫైనాన్స్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లో నుంచి ముందుకు తీసుకొని వచ్చేసేసేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అందరి దగ్గర నుంచి మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరకు వచ్చేసింది ఫైల్ రౌండ్ తిరిగేసేసేసి దగ్గరలో ఆ యొక్క రెండు కార్యక్రమాల మీద క్లియరెన్స్ వచ్చేస్తుంది, టెండర్లు జరుగుతాయి. వాటిని పూర్తి చేసి అవి శ్రీనివాసరెడ్డి గారి యొక్క ప్రామిస్ దాన్ని నిలబెట్టడం అయితే జరిగి తీరుతుంది, అందులో వెనక్కి పోయేది లేదు. అది జరిపి తీరి కడప ప్రజలకు మా యొక్క నిబద్ధత ఏందో ప్రూవ్ చేసుకుంటాం. దాంతోపాటు 22 స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ కూడా వీళ్ళు పూర్తి చేయలేక మందకొడికగా జరిపారు. దాన్ని కూడా మళ్ళా సపరేట్గా ఫైనాన్షియల్ క్లియరెన్స్ తెప్పించేసి వాటి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ డ్రైన్స్, ఆ డ్రైన్స్ చేసుకుంటేనే మన కడప సురక్షితంగా ఉంటుంది. కాబట్టి దాని మీద కూడా అంతే కట్టుబడి ఉన్నాం. ఆ డ్రైన్స్ను కూడా ప్రాపర్గా తీసుకుపోతున్నాము. అలాగనే ఎలాగ నీళ్ళ సమస్య ఉందో ఆ నీళ్ళ సమస్య మీద కూడా పోరాడుతున్నాము. దానికి సంబంధించిన ప్రాజెక్టుల మీద కూడా కంప్లీట్గా రివ్యూ చేస్తూ ప్రతి ఒక్క నెలకు 1-2 సార్లు పోయేసి సీఎంఓలో మన ఫైల్స్ ఎక్కడున్నాయి, ఏమున్నాయి, వాటిని కావాలా, వాటిని చేసుకోవాలా, మాకు నీళ్లు లేవు. నేను ఒకటే అడుగుతున్నాను హాల్లో, మేమేం అడగట్లేదు మిమ్మల్ని, మాకు నీళ్ళ ప్రాబ్లం ఉంది, మాది అర్బన్ కాబట్టి మాకు ఎక్కువ మంది ప్రజలు ఉన్నారు ఇక్కడ చిన్న ఏరియాలో, కాబట్టి మాకు సమస్యలు ఏంటి, కాలువ సమస్యలు, నీళ్ళ సమస్యలు, వీటి రెండింటిని క్లియర్ చేస్తే మేము మా యొక్క లైఫ్ స్టైల్ పెరుగుతుంది, మా దగ్గర ఆపర్చునిటీస్ పెరుగుతాయని చెప్పి ముందుకెళ్తున్నాము. అదే ప్రతి ఒక్కసారి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయినా, మంత్రుల దగ్గరికి పోయినా నేను అడుగుతున్నాను, అన్నా మేము ఏం అడుగుతున్నా, మాకు మంచినీళ్ళు ఒకటి ఇవ్వండి చాలని చెప్పి. అదేవిధంగా వాళ్ళని అడగడమే కాదు, అందుకు సంబంధించిన పనులు ఏమన్నా ఉంటే ఫైల్స్ తీసుకుపోవడం కానీ ప్రపోజల్స్ పెట్టడం కానీ దాని మీద కూడా చిన్న క్లర్క్ లెవెల్లో పనిచేస్తున్నాం. ఏదైనా ఏ లెవెల్కైనా కడపకు కావాల్సింది ఏదైనా కానీ ఎంతకు పదింతలు కష్టమైనా పడి కడపకు తీసుకొచ్చే బాధ్యతతో పనిచేస్తాం. డెఫినెట్గా దానికి వెనక్కి పోయే పరిస్థితే లేదు. అలాగనే ఎవరు ఏమి మాట్లాడినా ఏవి పట్టించుకునే లేదు. కడప అభివృద్ధే ప్రధాన లక్ష్యంతో ముందుకెళ్ళి పనిచేస్తాము. అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారి ఫుల్ సపోర్ట్ నాకుంది. ఆయన నా భర్త అవడం వల్లనో, అధ్యక్షులు అవడం వలనో, పోలిట్ బ్యూరో మెంబర్ అవడం వలనో కంప్లీట్గా ఈ సిస్టమ్ ఎలా రన్ చేయాలో, ఎక్కడెక్కడి నుంచి పోవాలనే దాని మీద కంప్లీట్గా శ్రీనివాసరెడ్డి గారి యొక్క సపోర్ట్ నాకుంది కాబట్టి ఇంత తొందరగా ముందుకెళ్తున్నాము. ప్రతి ఒక్క చోట సాల్వ్ చేసుకుంటే సమస్యలు ముందుకెళ్తున్నాము. అలానే కడపని ఒక ఫేస్ లిఫ్ట్ చేసేసి ప్రజలకు తీసుకొచ్చే బాధ్యతతో పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.